Studio four news కి స్వాగతం. హన్మకొండలోని నక్కలగుట్టలో వైబ్రెంట్ జూనియర్ కాలేజీలో ఎంపీసీ ఫస్ట్ ఇయర్ విద్యార్థిని ఎలిమల భవానీ బుధవారం అర్ధరాత్రి కాలేజీలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ములుగు జిల్లాలో కమలాపూర్ గ్రామానికి చెందిన భవానీ ఆత్మహత్యకు పాల్పడింది. విద్యార్థిని మృతదేహం ఎంజీఎం మార్చురీలో ఉంది. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. విద్యార్థిని కుటుంబ సభ్యులు, బంధువులు ఎంజీఎం చేరుకుని దుఃఖసాగరంలో మునిగిపోయారు. కళాశాల వద్ద ఫర్నిచర్ ధ్వంసం చేశారు. కళాశాల యాజమాన్యంపై గట్టి చర్యలు తీసుకోవాలని, విద్యార్థిని కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. తమ కూతురు మృతిపై అనుమానాలు ఉన్నాయంటూ ఆందోళనకు దిగారు తల్లిదండ్రులు. విద్యార్థి ఆరోగ్యం బాగోలేకుంటే కనీస సమాచారం ఇవ్వరా అంటూ కళాశాల యాజమాన్యంపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాల నేతలు. రాత్రి నుండి ఇప్పటి వరకు అందుబాటులోకి రాని కళాశాల యాజమాన్యం కళాశాలలోని పూల కుండీలు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు విద్యార్థి భవానీ బంధువులు, విద్యార్థి సంఘాల నాయకులు.
హలో మేడం అన్నది. హలో చెప్పండి అన్న.
ఆ!
ఎవరు అన్న? వైబ్రాండ్ నుండి అన్న. వైబ్రాండ్ నుండి అందుకని నాకు భయం వేసింది. ఇంత నైట్ ఫోన్ ఎందుకు అక్కడి నుంచి, ఇలా డాక్టర్ ఏముంటాడా, ఇప్పుడు ఎందుకు చేస్తానని నాకు అప్పటికే డౌట్ వస్తుంది.
ఆ! ఆ!
ఇంత నైట్ అమ్మాయికి ఫోన్ చేసిందంటే ఏమైందంటే కడుపు నొప్పి లేచింది మేడం, రోహిణికి తీసుకుపోయినాం పక్కనే కదా అన్నారు.
ఆ! ఆ!
అన్నది ఆమె. అన్నది పది నిమిషాలు అయినాక ఫోన్ చేస్తాం మేడం, ట్రీట్మెంట్ చేస్తున్నారు, టెస్టులు చేస్తాను అన్నది. కడుపు నొప్పి లేస్తుంది అన్నది.
హ్మ్.
అంత సీరియసా అంటే కొంచెం బాగానే నొప్పి లేచింది అన్నది అంతే. అన్నాక పది నిమిషాలు అయినాక ఖచ్చితంగా ఫోన్ చేయి మేడం అంటే చేస్తా ఆగు పది నిమిషాలు అయినాక, నొప్పి ఎక్కువనే లేస్తుంది, ట్రీట్మెంట్ జరుగుతుంది, రామ్ సార్కి మెయింటైనింగ్ చేసే సారు రామ్ సార్ ఉన్నారు కదా అంటే సార్ అమ్మాయితోనే ఉన్నారు లోపల అన్నాడు అన్నది ఆమె. ఇక పది నిమిషాలే చేస్తానన్న. నేను కూర్చొని కూర్చొని లాస్ట్ వచ్చి నేనే చేసిన. ఇక అర్ధ గంట సేపుకి ఎక్కువ చూసి చేసిన ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు. ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు, ఫోన్ లిఫ్ట్ చేస్తలేరు. ఇక ఇంకా మళ్ళీ తర్వాత చెప్తా. ఇక తర్వాత చేసిళ్ళు, చేసి ఈ సార్ మాట్లాడిండు, రాము సారు. సార్ అది నేను మెసేజ్ పెట్టిన వాయిస్ మెసేజ్, సార్ ఫోన్ చేస్తే వార్డెన్ మేడం ఎత్తుతలేరు, మీరు ఫోన్ చేస్తే మీరు ఎత్తుతలేరు, అమ్మాయి కాడ ఉన్నారు అంటే ఎంత టెన్షన్ అవుతుంది, ఈ నైట్ ఫోన్ చేసి ఇట్లా బెదిరిస్తలేంది అని అన్న. అంటే లేదు మేడం బాగా అమ్మాయికి బాగా నొప్పి లేస్తుంది, సీరియస్గా ఉన్నది కొంచెం, ఇక్కడ పడతలేరు, ఎంజింగ్కి రాసిల్లు, మేము ఎంజింగ్కి తీసుకుపోతున్నాం, మీరు అర్జెంటుగా రాండి అన్నాడు. అర్జెంటుగా ఇప్పుడే రాళ్ళన్నాడు. వార్డెన్ మేడము పొద్దున ఖచ్చితంగా రాళ్ళన్నది.
రెండు తీర్లు ఉంటాయా ముచ్చట్లు,
హ్మ్.
ఇప్పుడే ఒక అర్ధ గంట పావు గంటల్లో ఇది అంతా అయిపోయింది.
రెండు రకాలుగా.
ఇక అన్నారు మేము ఎంజింగ్కి రాసింది
అదే. అదే. నైటే జన్
ఇడతా ఇటు వచ్చి చెప్పు నీకే చెప్పు.
రాసిల్లు, అంత పెద్ద హాస్పిటల్ ఎంజింగ్కి రాసిలేంది మేడం సార్ అని అన్న.
అదే. ఆ!
నేను ఏడుస్తూనే ఉన్నా ఫోన్లో సార్తో ఏడుస్తూనే ఉన్నా, వామ్మో ఏమో అయింది ఏమో చెప్తలేరు మీరు, ఏమో దాచిపెడతారు అన్నీ ఏడుస్తూనే ఉన్నా ఏడుస్తూనే ఉన్నా.
హ్మ్.
లేదు మేడం నేను మాట్లాడలేకపోతాను, మీరైతే ఇప్పుడు వచ్చేయండి అర్జెంటుగా అన్నాడు. ఆహా లేదు అక్కడ దిక్మేల హాస్పిటల్కి ఎందుకు తీసుకుపోతారు, ఎంజింగ్కి ఆడ ఎవడు ఉండడు, ఎవడు పట్టించుకోడు, ఏ హాస్పిటల్ అయినా మంచిదే, మంచి హాస్పిటల్ తీసుకుపోయి డబ్బులు కావాలన్నా చేస్తామని చెప్పిన.
హ్మ్. హ్మ్.
మేము ఆల్రెడీ గంటన్నరలో వచ్చేస్తాం, ఆల్రెడీ బయలుదేరుతామన్నా.
అయితే ఇక్కడ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఉన్నది కాశీబుగ్గల డేస్ చేసేటామె, మా అమ్మాయి రూమే ఆమె కూడా. డే హోమ్సిక్ అయిపోయినాక డేట్ చేస్తాంది. డేట్ చేస్తా అంటే ఇక ఆమె నెల రోజులు ఇంటికాంచి వస్తుంది. ఇప్పుడు ఆమె మా అమ్మాయి హోమ్సిక్ పోయి వచ్చి వారం రోజులు, వాటికి ఎనిమిది రోజులు నిన్నటి.
అమ్మాయి పేరు అమ్మాయి పేరు
అమ్మాయి పేరు భవాని.
పోయిన్లు కానీ
అన్ని
ఇవన్నీ
నా బిడ్డ కావాలని ఏదో చేసింది అమ్మా.
ఇక్కడ ఊరేసుకుంటే ఇక్కడ పోతే ఆ కొరిపాన ఉన్నా కానీ సారు కొరిపాన ఉన్నా కానీ ఇస్తా.
కనీసం వస్తువులు కూడా చూపించలేదు.
నువ్వు ఒక్క అవును, నీకెందుకు? నువ్వు ఉండు అయితే స్టూడెంట్ స్టూడెంట్ ఆర్గ మాకు కూడా ఉంది రెస్పాన్సిబిలిటీ, నీకన్నా ఎక్కువ ఉంది, నీకన్నా ఎక్కువ ఉంది. వాళ్ళ ఫాదర్ ఉన్నారు, మదర్ ఉన్నారు.
టెలిఫోన్ ఇయ్యవా? మరి నీ అరుపు వలన మొత్తం నాశనం అవుతుంది.
అవు మరి ఆగాలి, ఆగాలి. నీకే నీకే
నువ్వు అరుపు వలన మొత్తం నాశనం అవుతుంది.
ఇప్పుడు ఫాదర్ మదర్ అంటే మీరు రెస్పాన్సిబిలిటీ, నువ్వు ఆగాలి ఇక్కడ. నువ్వేం నువ్వు
కట్టు కట్టలే అమ్మా, అందరిని ఏదన్నా అడిగితే లేదని అనలే అమ్మా, లేకుండా అవుతుంది అమ్మా. ఆ బిడ్డనే దేవుడు అమ్మ, దేవుడే అవ్వో.